Hi, welcome to our channel. ఈరోజు మనం most important and hottest news అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేసాం. పాలిటిక్స్ నుంచి ఎంటర్టైన్మెంట్ వరకు, నేషనల్ నుంచి International Events వరకు టోటల్గా టాప్ 10 ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీకోసం. ఇంకెందుకు లేట్, let's get started. AP మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకుంది. యూనివర్సల్ హెల్త్ పాలసీకి కేబినెట్ ఆమోదముద్ర వేసింది. రాష్ట్రంలోని ప్రజలందరికీ ఆరోగ్య బీమా కల్పిస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. కామారెడ్డి జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాలను సీఎం రేవంత్ రెడ్డి పరిశీలించారు. భారీ వర్షాలు, వరదల కారణంగా ఇండ్లు కూలిపోయిన వాళ్లకు ఇండ్లు ఇస్తామని హామీ ఇచ్చారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సమస్యలన్నీ 100% పరిష్కరిస్తామని చెప్పారు. వరదల్లో చనిపోయిన వారికి 5 లక్షల రూపాయలు నష్టపరిహారం అందిస్తామన్నారు. మహబూబాబాద్ జిల్లాలో రైతులు భగ్గుమన్నారు. యూరియా కోసం అన్నదాతల ఆందోళన ఉద్రిక్తతకు దారితీసింది. యూరియా విక్రయ కేంద్రంపై రైతులు రాళ్ల దాడికి దిగారు. యూరియా దుకాణం బోర్డు చించేశారు. దుకాణం ముందు కర్రలతో నిప్పు పెట్టి నిరసనకు దిగారు. నాగర్ కర్నూలు జిల్లాలో ఘోరం జరిగింది. తన ముగ్గురు పిల్లలపై పెట్రోల్ పోసి నిప్పంటించిన కిరాతక తండ్రి ఆ తర్వాత ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ముగ్గురు పిల్లలను చంపి అనంతరం పురుగుల మందు తాగి ప్రాణం తీసుకున్నాడు. భారత ఆర్థిక వ్యవస్థలో కేంద్ర ప్రభుత్వం జీఎస్టీలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చింది. ప్రస్తుతం ఉన్న 4 స్లాబుల పన్ను విధానానికి స్వస్తి పలికి ఇకపై కేవలం 2 ప్రధాన స్లాబుల విధానాన్ని ప్రవేశపెట్టింది. ఈ నిర్ణయం వల్ల 12% అలాగే 28% పన్ను స్లాబులు ఇక ఉండవు. కేవలం 5%, 18% స్లాబ్స్ మాత్రమే ఉంటాయి. బెంగాల్ అసెంబ్లీలో హైడ్రామా చోటు చేసుకుంది. సీఎం మమతా బెనర్జీ ప్రసంగిస్తున్న సమయంలో బీజేపీ ఎమ్మెల్యేలు అడ్డుకున్నారు. దీంతో మమత దేశవ్యాప్తంగా బీజేపీ ఓట్ల దొంగతనం చేస్తోందని మమతా బెనర్జీ తీవ్ర ఆరోపణలు చేశారు. బీజేపీ ఓట్ల దొంగ అని సభలో సీఎం మమత నినాదాలు చేయడం సంచలనం రేపింది. మమతకు వ్యతిరేకంగా బీజేపీ ఎమ్మెల్యేలు నినాదాలు చేయడంతో సభలో తీవ్ర గందరగోళం నెలకొంది. భారత్ సింగపూర్ మధ్య సంబంధాలు కేవలం దౌత్యపరమైన అంశాలకే పరిమితం కాదన్నారు ప్రధాని మోదీ. ఇరు దేశాల భాగస్వామ్యం సాంప్రదాయ రంగాలను దాటి అత్యాధునిక సాంకేతిక రంగాల వైపు శరవేగంగా విస్తరిస్తోందని స్పష్టం చేశారు. సింగపూర్ ప్రధాని లారెన్స్ వాంగ్తో కలిసి గురువారం న్యూఢిల్లీలో నిర్వహించిన మీడియా సమావేశంలో మోదీ మాట్లాడారు. పంజాబ్ను వరదలు ముంచెత్తుతున్నాయి. భారీ వర్షాలు, వరదలకు ఇప్పటి వరకు 37 మంది మృతి చెందారు. పంజాబ్లో 37 ఏళ్ల తర్వాత భారీ వర్షపాతం నమోదయ్యింది. 23 జిల్లాల్లో 1.75 లక్షల హెక్టార్ల పంట నష్టం వాటిల్లింది. ఈ నెల 7 వరకు పంజాబ్లో విద్యాసంస్థలకు సెలవు ప్రకటించారు. సూపర్ స్టార్ రజనీకాంత్, సంచలన దర్శకుడు లోకేష్ కనగరాజ్ కాంబినేషన్లో వచ్చిన యాక్షన్ థ్రిల్లర్ కూలీ ఇప్పుడు ఓటీటీలోకి ఎంట్రీ ఇచ్చేస్తోంది. ఆగస్టు 14న థియేటర్లలో విడుదలైన ఈ సినిమా ప్రముఖ ఓటీటీ అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. సెప్టెంబర్ 11 నుంచి ఈ సినిమా స్ట్రీమింగ్ కానుంది.
ఆఫ్ఘనిస్తాన్ భయంకర భూకంపం వచ్చిన విషయం తెలిసిందే. ఈ ప్రమాదంలో 1400 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. బాధితులను ఆదుకోవడానికి ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ బోర్డు ముందుకు వచ్చింది. ఒక చారిటీ క్రికెట్ మ్యాచ్ను నిర్వహించనున్నట్లు ప్రకటించింది.
ఇవి ఇవాల్టి అప్డేట్స్. మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.